నలంద స్కూల్లో ఘనంగా డెబ్బై ఏడు గణతంత్ర దినోత్సవ వేడుకలు. శ్రీకాకుళం_జిల్లా పాతపట్నం నియోజకవర్గం మెలియాపుట్టి గ్రామాలో నలంద పబ్లిక్ స్కూల్లో పాఠశాల ప్రిన్సిపల్ జై జైఎస్ ప్రతాప్ ఆధ్వర్యంలో డెబ్బై ఏడు గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ScoutsAndGuides ఆహ్వానాలు, చిన్నారుల దేశభక్తి గీతాలు, విద్యార్థుల ఉపన్యాసాలు, ఉపాధ్యాయుల దేశ రక్షణపై సలహాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ జై జైఎస్ ప్రతాప్ మాట్లాడుతూ, ఎన్నో ప్రాణత్యాగాల అనంతరం మన దేశానికి స్వాతంత్ర్యం వచ్చింది. స్వాతంత్ర్యం అనంతరం రాజుల పాలన నుంచి ప్రజాస్వామ్య పాలనకు మారాం. ప్రజల చేత, ప్రజల కోసం, ప్రజల పాలన అనే భావనతో భారత_రాజ్యాంగం రూపొందింది. దేశంలోని ప్రతి పౌరుడికి చట్టం సమానమే అనే గొప్ప భావనతో రాజ్యాంగం రచించబడింది. ఎన్నో కమిటీలు, ఎన్నో దేశాల అనుభవాలను అధ్యయనం చేసి మన దేశ ప్రజల సంక్షేమం కోసం ఈ రాజ్యాంగాన్ని రూపొందించారు. జనవరి ఇరవై ఆరవ తేదీన అదే రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు అని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏరూసు శ్రీనివాసరావు మరియు అనపన రాజశేఖరరెడ్డి హాజరయ్యారు. ఏరూసు శ్రీనివాసరావు మాట్లాడుతూ, దేశం బాగుపడాలంటే ముందుగా గ్రామం బాగుపడాలి. గ్రామం నుంచి రాష్ట్రం, రాష్ట్రం నుంచి దేశం అభివృద్ధి చెందితేనే ప్రజలు సుఖసంతోషాలతో జీవించగలుగుతారు. యువత చదువుతో పాటు సేవా దృక్పథంతో గ్రామాలు, రాష్ట్రం, దేశం అభివృద్ధికి కృషి చెయ్యాలి అని అన్నారు. అనుపన రాజశేఖరరెడ్డి మాట్లాడుతూ, దేశ అభివృద్ధికి బలమైన రాజకీయ వ్యవస్థ అవసరమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్వాతంత్ర్య సమరవీరుల వేషధారణలు ధరించిన విద్యార్థులు దేశం కోసం ప్రాణత్యాగం చేసిన వీరుల పేర్లను గుర్తుచేస్తూ వారి త్యాగాల గొప్పతనాన్ని వివరించారు. ఈ ప్రదర్శనలు ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. పాఠశాలలో నిర్వహించిన కార్యక్రమాలను చూసిన తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.